Power star Pawan Kalyan ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకొని రూపొందుతున్న ఈ యొక్క పాన్ ఇండియా చిత్రం దసరా కానుకగా సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తూ ఉండగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో చిత్ర బృందం ప్రమోషన్లో స్పీడ్ పెంచేసింది. ఈ క్రమంలోనే ఆగస్టు 2న ఫస్ట్ సింగిల్ను విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. కాగా ఇప్పుడు లేటెస్ట్గా సాంగ్ను కూడా రిలీజ్ చేశారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. చాలా పవర్ఫుల్గా కూడా ఉంది. ఇక కొన్ని పవన్ కళ్యాణ్ విజువల్తో, అద్భుతమైన ఎలివేషన్తో, పవర్ఫుల్ ఎడిటింగ్తో, అలాగే రిలీక్స్తో పాట గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో పవన్ కళ్యాణ్ను ఎలివేట్ చేయడానికి పర్ఫెక్ట్గా సెట్ అయిందనే చెప్పాలి. గతంలో సాంగ్స్ విషయంలో తమన్స్పై ట్రోల్స్ వచ్చిన విషయం కూడా తెలిసిందే. అందుకు కౌంటర్ ఇస్తూ ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. దీంతో సాంగ్ బాగా నచ్చడంతో మెగా ఫ్యాన్స్ అంతా తమన్కు ఈరోజు బిర్యానీ గ్యారెంటీ అంటూ పోస్ట్ కూడా పెడుతూ ఉన్నారు. మరోవైపు ఈ యొక్క పాట రిలీజ్ చేసిన కొద్దిసేపటికే వ్యూస్, లైక్స్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో కూడా కొనసాగుతూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ సాంగ్ను PM Modi లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఓజీ మూవీ సాంగ్ను ప్రత్యేకంగా PM Modi లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క సాంగ్ను వీక్షించిన తాను ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.